Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. స్వర్గీయ నందమూరి తారక రామారావుకు భారతరత్న బిరుదు కేటాయించాలని ధర్మవరం పట్టణానికి చెందిన పట్టుచీరల పాలిష్ కార్మికుడు డిఎల్ నరసింహులు గత నలభై రోజులుగా చేస్తున్న సంకల్ప మండల దీక్షను జెడ్పీ మాజీ చైర్మన్ చినిగల్ల ఓబీరెడ్డి కొబ్బరి నీళ్లు తాపి దీక్షను విరమింపజేశారు.
అతనికి భారతరత్న ఇవ్వాలంటని చెప్పి ముఖ్యమంత్రి గారి నుంచి ప్రతి ఒక్కరూ డిమాండ్ చేస్తున్నారు. ఆ డిమాండ్ ఆదర్శంగానే మన ధర్మవరం పట్టణవాసులైనటువంటి నరసింహులు నలభై నలభై ఒకటో రోజు కూడా నిరాహార దీక్ష కూర్చోవడము మేము తెలుగుదేశం పార్టీ తరఫున అతనికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈ సందర్భంగా టీడీపీ నేతలు మాట్లాడుతూ తెలుగు జాతి ఔన్నత్యాన్ని దేశవ్యాప్తంగా చాటి చెప్పేలా కృషి చేసిన మహనీయుడు నందమూరి తారక రామారావు అని ఆయన చేసిన సేవలు స్మరించి కేంద్ర ప్రభుత్వం భారతరత్న బిరుదును ఇవ్వాలని డిమాండ్ చేశారు.
మా డిమాండ్ ఏమంటే తెలుగుదేశం పార్టీ తరఫున తప్పకుండా ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
అనంతరం బిఎల్ నరసింహులు పూలమాలతో సన్మానించి కొబ్బరి నీళ్లు ఇచ్చి దీక్షను విరమింపజేశారు.
ఎన్టీఆర్ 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 లేనటువంటి
దీక్షా శిబిరం నుంచి ఎన్టీఆర్ సర్కిల్ వద్దకు ర్యాలీగా వెళ్లి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మాజీ జెడ్పీటీసీ మేకల రామాంజనేయులు, ధర్మవరం చెరువు సాగునీటి సంఘం చైర్మన్ రేనాటి శ్రీనివాసులు, భాస్కర్ రెడ్డి, బట్టా అశ్వత్థ నాయుడు, తుమ్మల నరసింహారెడ్డి, తిప్పేపల్లి వెంకటరాముడు, నరసింహులు, ఎంఆర్పీఎస్ నాయకులు పాల్గొన్నారు.
దేశ నాయకుడైన తిరుగులేని నాయకుడైనటువంటి ఎన్టీ రామారావు గారు గతించి ఇప్పటికి ఇన్ని రోజులైనా కూడా అతనికి భారతరత్న ఇవ్వాలంటని చెప్పి ముఖ్యమంత్రి గారి నుంచి ప్రతి ఒక్కరూ డిమాండ్ చేస్తున్నారు. దేశ నాయకుడైన తిరుగులేని నాయకుడైనటువంటి ఎన్టీ రామారావు గారు గతించి ఇప్పటికి ఇన్ని రోజులైనా కూడా అసలు అతనికి భారతరత్న ఇవ్వాలంటని చెప్పి ముఖ్యమంత్రి గారి నుంచి ప్రతి ఒక్కరూ డిమాండ్ చేస్తున్నారు. ఆ డిమాండ్ ఆదర్శంగానే మన ధర్మవరం పట్టణవాసులైనటువంటి నరసింహులు నలభై నలభై ఒకటో రోజు కూడా నిరాహార దీక్ష కూర్చోవడము మేము తెలుగుదేశం పార్టీ తరఫున అతనికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మా డిమాండ్ ఏమంటే తెలుగుదేశం పార్టీ తరఫున తప్పకుండా ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.